Hi friends, welcome back to agriculture channel. మీరు ఎక్కువగా పొలంలో మీరు మొక్కజొన్న ఇలాంటివి వేసేటప్పుడు మీకు ఎక్కువగా గడ్డి అనేది మొక్కజొన్నతో పాటు గడ్డి కూడా ఎక్కువగా పుడుతూ ఉంటుంది. ఆ గడ్డిని తొలగించడానికి మీరు గుప్పులు గట్ట తవ్వి చాలా అమౌంట్ అనేది బయటికి ఇస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఈ ప్రోడక్ట్ అనేది ట్రై చేయండి. ఉర్మి గడ్డి మందు అనేది ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. మీ దాంట్లో కలుపు మొక్కలు ఏవైనా మామూలుగా ఏవైనా పనికిరాని మొక్కలు గట్ట ఉంటే దాన్ని ఇది వారం రోజుల్లో వాటిని లేకుండా చేస్తుంది పొలంలో. ఒక్కసారి ట్రై చేయండి. మామూలుగా ఈ ప్రోడక్ట్ ఎక్కడైనా దొరుకుతుంది. మీ దగ్గర పురుగుల మందులు షాపులు ఉంటే అక్కడ కూడా ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. లేదంటే మన ఆన్లైన్లో కూడా ఈ మందు అనేది అందుబాటులో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉర్మి గడ్డి మందు వన్ పాయింట్ ఫోర్ లీటర్స్ అనేది ఎకరానికి వాడతారు. మళ్ళా మామూలుగా పావు అర లీటర్ గట్ట కావాలంటే సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అనేది అమ్ముతారు. లీటర్ పదమూడు వందల యాభై రూపాయలు దొరుకుతుంది. అర లీటర్ అనేది మనకి ఏడు వందల యాభై రూపాయలకి మనకి అందుబాటులో ఉంటుంది. ఒక్కసారి ఏడు వందల యాభై రూపాయలతో లేదా పదమూడు వందల యాభై రూపాయలతో మీ పొలంలో ఉన్న గడ్డి మొక్కలు లేకుండా చేయవచ్చు చేయవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. అదే మళ్ళీ రెండోది కూడా మనకి సేమ్ వేరే కంపెనీ మనకి వేరే కంపెనీ కూడా గడ్డి మందు అనేది దొరుకుతుంది. ఇది కూడా ఒక పదమూడు వందలకి మనకి అందుబాటులో ఉంటుంది. ఎలాంటిదైనా సరే మంచి క్వాలిటీది తీసుకొని ఒక్కసారి ట్రై చేయండి. మీరు ప్రతిసారి ఇదే వాడాలని అనుకుంటారు. ఎందుకంటే ఇది ఆల్రెడీ మంచి రెస్పాన్స్ అనేది ఉంది ఈ గడ్డి మందుకి అనేది. ఓన్లీ మీ జొన్న మొక్కకి అనేది ఏ ప్రమాదం జరగదు. కానీ అక్కడ ఉన్న గడ్డి ఎలాంటి గడ్డి అయినా సరే ఓడిపోయి చనిపోతుంది. వారం రోజుల్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒక్కసారి పక్కా దీన్ని ట్రై చేయండి. మీకు తర్వాత మీరే ఇది పొలంలో ఉన్న అనేక రకాల గడ్డిలను కూడా చచ్చేలాగా చేస్తుంది. ఈ వీడియో మీకు పనికొస్తుంది అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.